అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన తుళ్ళూరు మండలం లింగాయపాలెం గ్రామంలో ఇక్కడున్న శాండ్ స్టాక్ పాయింట్స్ యొక్క ఆపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి అనేది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఇవాళ విజిట్ చేసి మానిటర్ చేయడం జరిగింది. అంతా స్మూత్గా జరుగుతుందా లేదా, వెహికల్స్కి ఏమైనా ఇబ్బంది ఉందా, ఇంకా ఇక్కడ ఇది చేస్తున్నప్పుడు ఇంకా ఫర్దర్గా ఏమేమి చర్యలు తీసుకోవాలి, ఇక్కడ పర్మనెంట్గా ఇక్కడ ఆపరేషన్స్ చేయడానికి as per the new guidelines మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న దాని ప్రకారం ఇది యాజ్ ఆఫ్ now temporary అరేంజ్మెంటే కానీ దీన్ని పర్మనెంట్గా ఇంకా చేస్తే ఏ విధంగా చేయాలి అనేది దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న సిబ్బందికి కూడా పలు రకాల సూచనలు చేసి గ్రామస్తులకి ఎటువంటి ఇబ్బంది అది కదల కలగకుండా, అదేవిధంగా వెహికల్స్ వాళ్ళకి కూడా ప్రాపర్గా అన్ని గైడ్లైన్స్ ఫాలో అవుతూ చేసే విధంగా చేస్తున్నాం. మన జిల్లాలో వచ్చినంత వరకు రెండు వందల యాభై రూపాయలు టన్నుకి మనం వసూలు చేస్తున్నాం. అందులో ప్రభుత్వం ఏ ఎటువంటి రెవెన్యూ షేర్ ఏమీ తీసుకోకుండా ఓన్లీ ఎక్స్కవేషన్ కాస్ట్, అంటే ఇసుకని అక్కడి నుంచి తీసి జేసీబీ ప్రొక్లైనర్తో తీస్తున్నారు కాబట్టి ఆ తీసే ఖర్చు, ఆ తీసేది వాళ్ళు బయటికి అది మనం చేస్తున్నాము. దాని తర్వాత ఇంకా ఎనీ అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్, దాని మీద జిఎస్టీ ఇటువంటివన్నీ కలుపుకొని మనం రెండు వందల యాభై రూపాయలు అనేది ఫిక్స్ చేయడం జరిగింది. రవాణా ఖర్చు ఇవన్నీ కూడా కస్టమరే బేర్ చేయాలి అనేది గవర్నమెంట్ ఇచ్చిన డైరెక్షన్. అందుకు అనుగుణంగా కూడా అధికార యంత్రాంగం మొత్తం పనిచేస్తూ ఉంది.
సార్, కానీ ఇక్కడ బాగా లేట్ అయిపోతుంది. అంటే ఒక్కొక్కళ్ళు లారీలోళ్ళు వచ్చేసి బాగా లేట్ పడుతుంది. వన్ డే, టూ డేస్ పడుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు కదా సార్.
అది స్టార్టింగ్ ఇనీషియల్ డేస్లో ఏమైనా ఉందేమో అమ్మ, కానీ ఇప్పుడైతే everyday we are seeing one seventy three vehicles నిన్న వచ్చాయి.
ఓకే.
అంత స్ట్రీమ్ లైన్ అవుతుంది. Even we if there is lot of demand also మేము అసెస్ చేస్తున్నాం సిచ్యువేషన్ డైలీ. ఇంకా ఎక్కువ వెహికల్స్ ఉన్నాయి అది అని అంటే మాత్రం definitely will increase the number of people here as well as the number of vehicles ఏవైతే మేము డెమాన్స్ట్రేట్ చేస్తున్నామో అది ఎక్కువ పెడతాం.